Hi friends, welcome back to our channel natural మట్టి పాత్రలు తయారీ. ఈరోజు అయితే వాన అయితే పడుతుంది. మేము బట్టి పెట్టినాం, కుండలు కాలుస్తున్నాం గాయస్. చాలా వర్షం పడుతుంది, అందరు నానుతుండ్రు కూడా. చూడండి, మా డాడీ కూడా నానుతుండ్రు. ఆపరేషన్ అయింది మా డాడీకి, యాక్సిడెంట్ అయ్యి. చూడండి, పొలాలు కుండలు అన్నీ నానే అంతా అవుతుంది. మీరే చూడండొచ్చు, వాగు పోతుందంటే ఎంత పెద్ద వర్షం పడుతుందో మీకే తెలియచ్చు. ఫోన్లు అంత క్లారిటీగా లేకపోయినా అక్కడ మా తాత మా తమ్ముడు కూడా చాలా కష్టపడుతుండ్రు. మా ఫ్యామిలీ అండ్ ఇక్కడ పనిచేస్తుంటారు ఇద్దరు అక్కోళ్ళు, ఆ అక్కోళ్ళు కూడా బాగానే కష్టపడుతుర్రు. మాకు ఇంతగానం సహాయపడుతున్న మీకు చాలా thanks. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా యూట్యూబ్ ఛానల్.
తీ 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 తీ. బాయ్ ఫ్రెండ్స్, ఇక అన్నీ నానుతున్నాయి. ఇంకా నేను కూడా ఇట్లానే వీడియో తీసుకుంటా తీస్తే అయిపోతుంది. బాయ్ బాయ్. మా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్.